ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో తొంభై ఐదవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. ధునానాం కామాక్షి స్మరణలవమాత్రేణ జడిమా జ్వర ప్రౌఢిం గూఢ స్థితి నిగమనైకుంజకుహరే అలభ్యం సర్వేషాం కతిచన లభంతే సుకృతినా చిరః దన్వేష్యాంత స్తవ శరణ సిద్ధౌషధమిదం. అమ్మా కామాక్షి, కొద్దిగా సేవిస్తే చాలు తీవ్రమైన జాడ్యాన్ని పోగొట్టేది, వేదాలనే పొదురుల లోపలి భాగంలో రహస్యంగా ఉండేది, అందరికీ సులభంగా లభించినది అయిన నీ చరణాలనే సిద్ధౌషధం చాలా కాలం అలసిపోక వెతికే కొందరు పుణ్యాత్మలకే లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.